అమర్ రాథోడ్ ఇద్దరు కూడా కార్లో వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు రణవీర్ వాళ్ళకు యాక్సిడెంట్ చేయడంతో అమర్ వాళ్ళ కార్ చెట్టుకు గుద్దుకుంటుంది. అమర్ రాథోడ్ ఇద్దరు కూడా స్పృహ కోల్పోతారు. ఆ తర్వాత రణవీర్ అమర్ని కిడ్నాప్ చేసి ఒక చోట బంధిస్తాడు. అమర్ కాళ్ళు చేతులు కట్టిపడేస్తాడు. ఆ తర్వాత కొంతమంది రౌడీలను పెట్టి ఒక పెద్ద కత్తి తీసుకొని అమర్ని చంపడం కోసం అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడే అమర్ని కాపాడుకోవడం కోసం అని చెప్పి ఆరు అక్కడికి వస్తుంది. రణవీర్ కత్తితో అమర్ని నరకబోతూ ఉండగా అప్పుడే ఆరు అమర్లోకి ప్రవేశిస్తుంది. అమర్లోకి ఆరు ప్రవేశించగానే అమర్ ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు. ఇక ఆ తర్వాత ఉగ్ర రూపంతో కట్లు విప్పుకొని రౌడీలను చితక్ కొడుతూ ఉంటాడు. కిటికీలో నుండి మనోహరి ఇదంతా చూసి షాక్ అవుతూ ఉంటుంది. చూస్తున్నారేంట్రా, వాడి కాళ్ళు చేతులు నరికి పారేయండి అని రణవీర్ అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అమర్లోకి ప్రవేశించిన ఆరు రౌడీలందరినీ కూడా చితక్కొట్టి అమర్ని కాపాడుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.